అరే మామ, నేను స్వప్న love చేసుకున్న విషయం వాళ్ళ అమ్మకు తెలిసిందిరా.
ఏందిరా నువ్వు అనేది, వాళ్ళ అమ్మకు తెలిసిందా?
అవునరా, నిన్న రాత్రి స్వప్న నేను కలుసుకున్నప్పుడు అనుకోకుండా వాళ్ళ అమ్మ చూసిందిరా. చూసి ఎటు పడితే అటే తిట్టి స్వప్నను ఇంటికే బందీ చేసింది.
అరే బాధపడకురా, అన్న అవే సర్దుకుంటే గాని.
లేదురా మామ, ఇక స్వప్నను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనియ్యరు, స్వప్న దగ్గర ఫోన్ కూడా ఉంచరు. నాకు భయం అవుతుందిరా, ప్లీజ్ రా, నువ్వే ఏదో ఒకటి చేయరా.
సరే నీకు ఒకటి చెప్తా, చేస్తావారా మరి?
ఏంటిదిరా చెప్పు, చేత్తా.
అరే మామ, నువ్వు ఇక్కడ ఇంత బాధపడుతున్నావు కానీ అక్కడ ఆమె సిచ్యువేషన్ ఎట్లుందో నీకు తెలుసారా? వాళ్ళ అమ్మకు విషయం తెలిసింది కాబట్టి వాళ్ళ పేరెంట్స్ను ఫేస్ చేయలేక ఇంత నలిగిపోతుందోరా ఆమె. తిట్టినా కొట్టినా అన్నీ అనుభవించుకుంటూ ఇంట్లోనే ఉంటారా లేడీస్.
ఎట్లరా మరి, ఏం చేద్దాంరా?
సరేరా మామ, నువ్వు ఇక్కడ ఇంత బాధపడుతున్నావు కదా, నేను ఒక విషయం చెప్తాను, అది చేస్తావా చేయవా అనేది నీ ఇష్టం, నువ్వే ఆలోచించుకొని డిసైడ్గా.
ఏంటిదిరా చెప్పు.
అరే మామ, నీకు కావాలంటే నేను హెల్ప్ చేస్తారా, మీరు బయటకు పోయి పెళ్ళి చేసుకుంటారా? అరే మామ, ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది. అసలే మీది ఇంటర్ క్యాస్ట్ రా, అమ్మాయి వాళ్ళ ఇంట్లో క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే అసలే బాగా టార్చర్ చేస్తారా. కావాలంటే నాకు తెలిసిన పంతులు ఉన్నాడురా, మాట్లాడమంటే మాట్లాడతా. ఇక సిటీలో కూడా మా ఫ్రెండ్ గాడు ఒకడు ఉన్నాడు, వాడిని రూమ్ కూడా చూడమంట.
కరెక్టే కానీ ఇప్పుడు నాకు జాబ్ లేదు కదరా, నేను ఇబ్బంది పడుడే కాక మళ్ళీ స్వప్నం చేసుకొని స్వప్నని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. స్వప్నను వాళ్ళ అమ్మ నాన్న మస్తు గారాబంగా చేసుకున్నారు. ఇప్పుడు నన్ను చేసుకుంటే స్వప్న కష్టపడాల్సి వస్తుందిరా. ఆ కష్టం నేను స్వప్నకు రానివ్వను. ఎట్లయినా మంచిదేరా, ఏదో చిన్నదో పెద్దదో జాబ్ తెచ్చుకొని ఇక వాళ్ళ పేరెంట్స్ని పోయి అడుగుతా. వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకుంటే ఇక అప్పుడు అడుగుతా స్వప్నను రమ్మని.
సరేరా మామ, నీ ఇష్టం, నేను చెప్పాల్సింది అయితే చెప్పిన, ఆలోచించుకోరా.
Thanks రా మామ, నేను సంతోషంలో ఉన్నప్పుడు కాకుండా బాధలు ఉన్నప్పుడు కూడా వచ్చి నాకు సలహా ఇస్తున్నావు. నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం రా.
పిచ్చోడా, thanks ఎందుకురా? ఫ్రెండ్ అంటే సంతోషంలో ఉన్నప్పుడు కాదు, బాధలు ఉన్నప్పుడు ఓదార్చేటోడే నిజమైన ఫ్రెండ్.
సరేరా మామ, నువ్వు చెప్పిన దాని గురించి అయితే ఆలోచిస్తా.
సరేరా, మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకొని నాకు మళ్ళీ ఏదన్నది ఫోన్ చెయ్యి.
సరేరా.
సరేరా, నేను పోతున్నా మరి.
సరేరా పో.
సీన్తో మాట్లాడక, సీను చూడక రెండు రోజులు అవుతుంది. సీను నా గురించి ఆలోచిస్తాడు కావచ్చు. దేవుడా, ఎందుకు దేవుడా మా ఇద్దరిని వేరు చేసినావు? మేమేం పాపం చేసినాం? స్వప్న, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది పానం? కొంచెం తగ్గిందమ్మా. కొంచెం అన్నం తినిపిస్తే తినరాదే, ఏం తింటలేవు, ముఖం అంతా తీర్చుకోపోతాంది. నాకు ఇప్పుడు ఏమద్దు, నాకు ఏం తినబుద్ధి అయితే లేదు.
పిచ్చి పిచ్చి ఆలోచనలు మైండ్ల నుంచి తీసేయి సప్న, చెప్తానా. ఇంకా నువ్వు సీన్ తోటి అట్లా చేసిన విషయం నేను డాడీకి చెప్పలేదు, సంతోషించు. అని చెప్తే నేను చంపినా చంపుతాడు. చంపుర్రి చప్పుడేక, నాకు ఈ బాధలేముండయి. చీ, నిన్ను మేము ఎంత అల్లార ముద్దు చూసుకున్నామే, నీకు అవేం గుర్తులేవ్వా ఇప్పుడు? ఆ, ఇప్పుడు వాని కోసం మాతోటి ఇట్లా మాట్లాడతాను. ఈ విషయం డాడీ తెలిస్తే ఎట్లుంటుంది చెప్పు. నేను పోయి- పోయి చెప్పన్నా డాడీకి? నువ్వు ఈడ ఒర్రకే అమ్మ, నాకు అంత తలకాయ నొత్తాంది పో. ఒక్కడి చెప్తాన్నా గుర్తుపెట్టుకో, నువ్వెన్ని చేసినా ఏం చేసినా మీ డాడీ ఆయనకిచ్చి పెళ్లి చేయడు. ఆయన చచ్చినా చత్తాడు కానీ నీకు మాత్రం ఆయనకిచ్చి పెళ్లి చేయడు. సప్పుడేక బుద్ధిగా నన్ను మర్చిపో. అమ్మ ఎందుకు అంత ఘోరంగా మాట్లాడుతుంది? నాకు సీను కావాలి, నేను సీన్ లేకుండా ఉండలేను.
అసలు సప్నకి ఏమైంది? ఫోన్ చేత్తలేదు, ఇటు మోకాయ ఎత్తలేదు, మరి ఏమైంది? ఒకసారి వాళ్ళ ఇంటికన్నా పోయేద్దాం. ఈ చింటుగాడు వస్తాను కదా, చింటుగాడు నన్ను ఒకసారి అడుగుదాం. ఓ chintu, ఆగొకసారి, ఎటు పోతున్నావు chintu?
ఆగో రమ్య అక్క, నేను మీ ఇంటికే వత్తన్నా, మా అమ్మ కళ్యామాకు పంపింది.
సరే గాని ఇటు వచ్చేటప్పుడు ఇత్తగాని నీకు సప్నక్క కనిపిస్తాందా chintu?
ఏంది రమ్య అక్క నువ్వు గమ్మతి మాట్లాడతావు? నాకు రెండు కళ్ళు ఉండనే ఉండే, నాకు అందరు కనిపిస్తారు.
అయ్యో అట్లా కాదు chintu, సప్నక్క బయట గిట్ల కనిపిస్తాందా నీకు?
లేదక్క, సప్నక్కకు బాగా జ్వరం వచ్చింది, నిన్ననే డాక్టర్ వచ్చి రెండు సూదులేసిండు.
అయ్యో జ్వరం వచ్చిందా? అందుకే మా ఇంటికి వెళ్ళి వత్తలేదు కావచ్చు, కనీసం ఫోన్ అన్న ఎత్తలేదు బిత్తిరిది.
ఆగో, జ్వరం వచ్చిన వాళ్ళు ఎట్లా చేస్తారు? ఫోన్ చేసి నాకు జ్వరం వచ్చింది జ్వరం వచ్చింది అని డప్పు కొట్టుకుంటారా ఏంది?
రామ రామ, నీకేం చెప్పినా అర్థం కాదు కానీ సరే పోదాం పా సప్నక్కోళ్ళ ఇంటికి.
మొన్న కళ్యామాకు ఎప్పుడు తెంపిస్తావు? మా అమ్మ లేటత్తే నన్ను తిట్టి చంపుతుంది.
మళ్ళీ వచ్చేటప్పుడు ఇత్తరా? ఒక పది నిమిషాలే పా, పోదాం పా.
ఏందో ఏమో అన్ని పనులు నాకే చెప్తారు.
ఆగో ఈ చింటూను రమ్య ఆ సప్నల ఇంటికి పోతారు కదా, చింటూని పిలుద్దాం ఆగు. ఓ chintu ఒకసారి రా.
ఏంటి సీనన్నా?
ఏం లేదురా, నీకు నిన్న చెప్పింది గుర్తుంది కదా, నువ్వు ఈ కాంచి రోజు సప్నక్కోళ్ళ ఇంటికి పోయి నేను చెప్పిన విషయాలన్నీ అక్కడ చెప్పాలి. ఇప్పుడు నేను ఒక ఫోన్ ఇస్తా, ఆ ఫోన్ తోటి నాకు సప్నక్కను ఫోన్ చేయమను.
అమ్మో ఫోన్ చెప్పి అన్న, ఆయన తల్లమ్మ చూస్తే నన్ను బొంద పెడితే సీనన్న, నాకు భయం అవుతుంది.
ఏం కాదురా chintu, వాళ్ళ అమ్మ లేనప్పుడు ఫోన్ చేపి.
అమ్మో పుసుక్కన ఆయన తల్లమ్మకు తెలిస్తే నా సీటిని పెళ్లి చేసుకోకుండానే నేను చచ్చిపోతా.
ఏం కాదురా chintu, ఈ ఫోన్ తీసుకొని సప్నక్కను ఫోన్ చేయమని నాకు.
సరే సీనన్న.
సరే జాగ్రత్త chintu, వాళ్ళ అమ్మ ముందు ఫోన్ అస్సలే తీయకు, జేబులోనే పెట్టుకో.
ఆ, సరే సరే.
ఏందో ఏమో, ప్రతి ఒక్కరు నాకే పని చెప్తారు. చీ, నేను ఖాళీగా ఉంటే ఎవ్వరు ఒరవరు.
అమ్మయ్య, మొత్తానికైతే chintuతోటి ఫోన్ పంపినా, ఫోన్ చేస్తుందో.
ఆంటీ ఉన్నారా?
ఎవరు నువ్వు?
నేనాంటీ సప్న వాళ్ళ ఫ్రెండ్ రమ్యని. అప్పుడప్పుడు మా ఇంటికి వెళ్ళి వచ్చేది ఆంటీ. ఈ మధ్య ఏమైంది అసలుకే అత్తలేదు, ఇక అందుకే నేనే వచ్చిన.
నువ్వారా సప్నల ఫ్రెండ్ రమ్యవి? సప్నకు బాగా జ్వరం వచ్చిందిరా, రెండు రోజులు అవుతుంది పండే ఉంటుంది, ఎటు వెళ్తలేదు.
అయ్యో బాగా జ్వరం వచ్చిందా ఆంటీ?
ఇప్పుడు కొంచెం తగ్గిందిరా, టాబ్లెట్లు వేసుకుంటాంది. కానీ అన్నం చక్కగా తింటలేదు, ఏం తినమన్నా నాకు అద్దు తినబుద్ధి అయితలేదు అంటాందిరా.
ఇక జ్వరం వస్తే నోరు టేస్ట్ ఉండదా ఆంటీ, ఏ తినబుద్ధి కాదు.
దానికి నోరు టేస్ట్ లేక కాదురా, మైండ్లా అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటుంటుంది. కనీసం నువ్వన్న బుద్ధి చెప్పురా దానికి.
ఏమైంది ఆంటీ, దేని గురించి?
ఏం చెప్పాలరా నా బాధ, చెప్పుకునేది కాదు నా బాధ, మీ ఫ్రెండ్నే అడుగుపో.
సరే సరే, ఏ రూమ్లో ఉందా ఆంటీ?
ఇగో ఇటు పక్క రూమ్లోనేరా పో.
ఏమైంది అసలు, వీళ్ళ అమ్మ ఏందో తేడాగా మాట్లాడుతుంది. సప్న ఏం చేస్తున్నావే?
రమ్య వచ్చినవానే? రమ్య నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థమైతలేదే. నాకు సీను కావనే, నేను నాన్న లేకుంటే నేను ఉండలేనే.
అసలు ఏమైంది పిచ్చిదానా, ఎందుకు ఎడతాన్నావు? ఫస్ట్ ఏడవకు, ఏడు పాపు. మీ అమ్మ ఏందో తేడాగా మాట్లాడుతుంది ఏందే, ఓ బుద్ధి చెప్పన్నాట నీకు, ఏమేమో మాట్లాడుతుంది, అసలు ఏమైంది చెప్పు.
నిన్న సీను బర్త్డేనే, నిన్న నైట్ సీను నన్ను బయటికి రమ్మన్నాడు. బయటికి రమ్మంటే నైట్ ఇంటి బయటకు పోయి కలిసిందే. అది మా అమ్మ చూసింది, మా అమ్మ చూసి నన్ను ఎటు పడితే అటే తిట్టింది. వాళ్ళదేం కులం, ఇదే మనదేం కులం అని ఎటు పడితే అటే తిట్టింది. నాకు సీను కావన్నే.
వామ్మో ఏందే నువ్వు చెప్పేది, ఇప్పుడే మీ అమ్మకు తెలుసుడేందే? మీ డాడీకి చెప్పిందా మీ అమ్మ మరి?
మా డాడీకి చెప్తే మా డాడీ నన్ను చంపినా చంపుతాడని మా అమ్మ మా డాడీకి చెప్తలేదే. కానీ మా అమ్మ ఏమంటుంది, నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా నిన్ను సీనుకు మాత్రం ఇచ్చేదే లేదని అంటుంది. కానీ నేను సీన్ లేకుంటే నేను బతకలేనే, అంత అడిక్ట్ అయిపోయినా నేను.
అయ్యో ఏంది అసలు గిన్నిగనం జరుగుతున్నా కూడా నాకు ఒక్క మాట అన్నా చెప్పవానే ఫోన్ చేసి?
నాకు ఫోన్ ఇత్తలేదే మా అమ్మ, సీనుకి ఇద్దామన్నా కూడా నాకు ఫోన్ దొరుకుతలేదు, నాకు ఏడుపొత్తాంది.
పిచ్చిదానా నువ్వు ఏడు పాపే ఫస్ట్, అన్నిటికీ ఏడుపే సొల్యూషన్ కాదు, ఏదో ఒకటి ఆలోచిద్దాం ఆగు.
సప్నక్క ఏం చేస్తున్నావు? నీతోటి ఒక ముచ్చట చెప్పాలి.
ఏం చెప్తావురా chintuగా, సప్నక్కకు మనసేం బాగాలేదు, నువ్వు బయటికి పో.
సప్నక్క మనసు మంచి కావడానికి నా దగ్గర మందుంది, సీనన్న పంపించిండు ఆ మందు. ఏంటి chintu నువ్వు మాట్లాడేది? సీనన్న పంపించిండా? ఏం పంపించిండు? ఇగో అక్క నీకోసం ఫోన్ పంపించిండు సీనన్న, ఫోన్ చేయమన్నాడు, తొందర ఫోన్ చేయి. అబ్బా thanks chintu, నీకు తెలియని వయసులో కూడా నాకు సాయం చేస్తున్నావు.
తొందర ఫోన్ చెయ్యి మరి, ఆయనతో మీ అమ్మ వస్తుంది, మరి ఏం మాట్లాడతాడో సీను, తొందర చెయ్యి.
ఆ చేత్తనే.
హలో సీను.
ఆ, సప్న ఎట్లున్నావు నువ్వు? జ్వరం తగ్గిందా నీకు? టాబ్లెట్స్ వేసుకుంటున్నావా?
తగ్గింది సీను, కానీ నాకు నువ్వు కావాలి సీను. నేను నిన్ను చూడకుండా ఉండలేను, మాట్లాడకుండా ఉండలేకపోతాన్నా. ప్లీజ్ సీను, నువ్వే ఏదో ఒకటి చెయ్యి.
సరే సప్న, ఏడవకు ఫస్ట్. గంతగనం ఎందుకు ఎడుతున్నావు? మీ అమ్మ ఏమన్నా అంటుందా?
ఊకదే టాపిక్ తీసుకుంటే తిడుతుంది సీను. నువ్వేం చేసినా మీ డాడీ మన ఇద్దరికి పెళ్లి చేయడు అని అంటుంది. రమ్యక్క, అసలు వీళ్ళు దేని గురించి మాట్లాడుకుంటారు?
ఆవుర చింటుగా, కాసేపు సప్పుడేకుండు.
అవునా సప్న, మీ అమ్మ అట్లా అంటుందా? మీ డాడీకి ఈ విషయం తెలిసిందా మరి?
లే సీను, మా అమ్మ మా డాడీకి చెప్పలేదు. మా డాడీకి చెప్తే నేను ఇట్లా నీతో ఫోన్లో మాట్లాడేదాన్ని కాదు.
సరే సప్న, నువ్వేం బాధపడకు. నేను ఒక విషయం చెప్తా, చేద్దామా మరి?
ఆ, ఏంటి సీను చెప్పు.
ఏదైనా సిచ్యువేషన్ మన చేతిలో ఉన్నప్పుడే ఏదైనా చేయొచ్చు. ఈ సిచ్యువేషన్ మన చేయి దాటిపోయినాక ఏం చేయరాదు స్వప్న.
అసలు దేని గురించి చెప్తున్నావు సీను?
ఏం లేదే, నీకు విషయం చెప్తా. ఏం చేయాలన్నది నీ చేతిలోనే ఉంటుంది. మొత్తం నీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
ఏంటి సీను చెప్పు మరి.
చెప్తా కానీ నువ్వేం టెన్షన్ పడకు స్వప్న. స్వప్న, మరి నీకు ఓకే అంటే మనం బయటకు పోయి పెళ్ళి చేసుకుందామా?
అమ్మో, ఏంటి సీను నువ్వు మాట్లాడేది?
అవును సప్న, ఆలోచించుకొని చెప్పు. మళ్ళీ మీ డాడీకి తెలిస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది. నిన్ను ప్రతి క్షణం కనిపెట్టుకుంటుంటారు, నిన్ను టార్చర్ చేస్తారు.
అవును సీను, నువ్వు చెప్పేది నిజమే.
అవును సప్న, నువ్వు ఓకే అంటే మనం బయటకు పోయి పెళ్ళి చేసుకుందాం.
అమ్మో సీను, నాకు అట్లా చెప్తా అంటే భయం అవుతుంది.
భయం ఎందుకే, నీకు నేను ఉన్నా కదా, నేను అన్నీ చూసుకుంటా.
రమ్య ఏం చేస్తాళ్ళు?
ఏ ఏం లేదంటీ, ముచ్చట్లు పెడతాన్నాం.
అవునారా, మరి నాకేదో ఫోన్ మాట్లాడినట్టు అనిపించింది అయితే అందుకే వచ్చిన.
ఏ లేదంటీ, ఫోన్ ఏం మాట్లాడతలేం.
నీ ఫోన్ ఒకసారి ఇరా, చిన్న పని ఉన్నది.
అయ్యో నేను ఫోన్ చేయలేదా ఆంటీ, ఇక్కడికే కదా అని ఫోన్ ఇంట్లోనే పెట్టొచ్చిన.
అయ్యో అవునారా, సరే తి, సరే మాట్లాడుకోర్రి మరి.
అమ్మో మీ అమ్మ ఏంది డేంజర్ ఉన్నది, ఫోన్ మాట్లాడుతున్నాం అనుకోని డైరెక్ట్ రూమ్లకే వచ్చింది.
గట్లనే చేస్తుంది మా అమ్మ సీను విషయం తెలిసిన కాడ నుంచి. హలో సీను, మా అమ్మ వచ్చింది సీను, నేను ఫోన్ మాట్లాడుతాను అనుకోని డైరెక్ట్ రూమ్లోకే వచ్చింది.
అమ్మో సప్న, మీ అమ్మ నిన్ను ఇప్పటి నుంచి గమనించుకుంటుంటుంది కదా.
అవును సీను.
సరేనే మరి, మీ డాడీకి గిట్లా ఈ విషయం తెలిస్తే ఇంకా టైట్ అవుతుంది. అప్పుడు నిన్నేం చేసేది తెలియదు. సరే సప్న, ఆలోచించుకొని చెప్పు.
సరే.
సరే సప్న, నీకు ఇచ్చింది మా అమ్మ ఫోను సాయంత్రం దాకా నీ దగ్గరనే ఉంచుకో. నువ్వు మంచిగా ఆలోచించి నాకు ఏం విషయం అన్నది మళ్ళీ చెప్పు.
ఓకే సీను, బాయ్ మరి.
ఏమన్నాడే సీను?
బయటికి పోయి పెళ్లి చేసుకుందామంటే కానీ సీను అట్లా అనడుతోటే నాకు మస్తు భయం అయింది.
అవునా, నువ్వు సీనును ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలంటే ఈ సిచ్యువేషన్ ఎప్పుడైనా వస్తుంది, నువ్వు ఫేస్ చేయాల్సిందే.
ఆ సప్నక్క నాకు అర్థమైంది, మొత్తం అర్థమైంది. మీరు లేచిపోవడానికి ప్లాన్ ఎత్తారు.
చింటుగా నువ్వు గట్టిగా మాట్లాడకరా, మా అమ్మ వింటది. సరే సప్నక్క, నువ్వు పోయేటప్పుడు చెప్పు, నేనే మీ ఇద్దరికి పెళ్లి చేస్తా.
నువ్వు ఆగరా చింటుగా.
చెప్పే రమ్య, మరి నాకు ఏం చేయన్నో అసలు అర్థమైతలేదు.
ఏదైనా మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకో సప్న. ఇటు వెళ్ళు అని చెప్పలేను, అటు వద్దు అని చెప్పలేను. ఇది నీ లైఫే, నాకంటే నీకే ఎక్కువ తెలుసు.
నేను చెప్తా సప్నక్క, మీరు పోయి మంచిగా పెళ్లి చేసుకోర్రి, అప్పుడే మంచిగా గమ్మత్ గమ్మత్ ఉంటది. ఏమోనే నాకైతే భయం అవుతుంది, కానీ నాకు సీన్ కావన్నీ, సీన్ లేకుండా నేను ఉండలేను.
సరేనే, మంచిగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. నాకు పని ఉంది, నేను పోతా మరి.
ఆ, సరేనే.
రారా చింటుగా, నీ కళ్ళెమ్మకు తెంపిత్తపా.
ఓ chintu, ఇగరా ఇగరా. ఏంటిదాంటీ? రమ్యక్క ఇట్లా ఫోన్ తెచ్చిందా chintu? ఇదేంది ఇది, ఆంటీ పిసదాని లెక్కుంది ఏంది? ఫోన్ నేను తీసుకొచ్చినా అంటే రమ్య తీసుకొచ్చిందా అని అడుగుతాంది. ఏ లేదాంటీ, రమ్యక్క తీసుకురాలే. సరే సరే, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు chintu? వాళ్ళు ఏమో డ్రెస్సుల గురించి, బొట్టి పిల్లల గురించి ఏమో మాట్లాడుకున్నారు ఆంటీ. ఆ సరే chintu, పో మరి. ఆంటీ అట్టెడ్డిదే ఉన్నట్టున్నది.
chintu, ఆంటీ ఎందుకు పిలిచింది?
ఏం లేదు రమ్యక్క, నువ్వు ఫోన్ గిట్ట తీసుకొచ్చినావా అని అడుగుతాంది.
అమ్మో, ఆంటీకి బాగానే డౌట్ ఉన్నది. అవును chintu, మీ అమ్మ ఇంతకీ ఏం కూర చేస్తాంది?
పప్పు ఉడకబెట్టింది రమ్యక్క, పోపుకు కళ్యామాకు లేదని మీ ఇంటికి పంపింది.
అవును chintu, నువ్వు వచ్చి గంట అవుతుంది, ఇంకా మీ అమ్మ పోపు వేయకుండానే ఉన్నదా?
అమ్మో గంట అవుతుందా రమ్యక్క? ఇక పోయినాక నన్ను పొల్లు పొల్లు కొడుతుంది.
ఫోన్ వస్తుంది కదా. హలో చెప్పురా.
ఏమైందిరా, ఏం డెసిషన్ తీసుకున్నావు?
నాకు ఓకేరా, అప్పుడు సప్నతో కూడా ఇట్లా డిస్కస్ చేసినారా, ఇక సప్న కూడా ఆలోచించి సాయంత్రం వరకు చెప్తా అన్నది.
సరేరా, నాకు తెలిసిన పంతులు ఉన్నాడు, నేను ఆయనతోటి మాట్లాడతా. ఇక నా దగ్గర ఒక ఐదు వేలు ఉన్నాయిరా మామ. ఇక నువ్వు కూడా కొన్ని డబ్బులు ఎవరన్నా అడిగి అరేంజ్ చేసుకో. ఇక పెళ్ళంటే ఎంతో కొంత డబ్బులు ఉండాలి కదరా.
సరేరా అడుగుతా ఎవరన్నా, సప్న సాయంత్రం ఫోన్ చేస్తా అన్నదిరా, మరి ఏం చెప్తుందో ఏమో.
సరేరా మామ, కన్ఫర్మా లేదా అనేది మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పు.
సరే చెప్తారా.
సరే ఉంటానరా మరి, బాయ్.
సరే సరే.
అమ్మో సీను లేచిపోయి పెళ్లి చేసుకుందామంటాడు కానీ నాకు మస్తు భయం అవుతుంది. అసలు ఏం చేయాలి, నాకేం అర్థమైతలేదు. అమ్మో ఈ విషయం ముందు ముందు డాడీ వెళ్తే డాడీ నన్ను చంపి బొంద పెడతాడు. అమ్మో దానికంటే సీన్తోటి పోయిందే నయ్యం. అయినా నేను చేసేది తప్ప కరెక్టా? ఇప్పుడు నన్నమ్మ ఇంట్లో నుంచి కాలు బయటికే పెట్టనిత్తలేదు. అమ్మో డాడీకి వెళ్తే ఏమన్నా ఉన్నదా? ఇక నేను సీన్ తోటి వెళ్ళిపోవడే నయ్యం. సీనుకు ఫోన్ చేసి చెప్తా.
హలో సీను.
ఆ, చెప్పు సప్న, ఆలోచించినావా?
నేను ఒక నిర్ణయం తీసుకున్న సీను.
ఏంటి సప్న?
నేను నీతోటి వచ్చేస్తా సీను, మనం బయటకు పోయి పెళ్లి చేసుకుందాం.
అమ్మయ్య, నువ్వు ఏ డెసిషన్ తీసుకుంటావేమో అని ఫుల్ టెన్షన్ పడ్డా.
నువ్వు లేకుండా ఉండలేను సీను, నేను నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నా, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా.
సరే సప్న, నేను అన్న అరేంజ్ చేస్తా కానీ నువ్వేం భయపడకు, టెన్షన్ పడకు. ఫోను సైలెంట్లో పెట్టుకో. నేను ఎప్పుడు ఫోన్ చేస్తానో నువ్వు అప్పుడు బయటికి వెళ్ళు. ఇక మనము గుళ్ళకు పోయి పెళ్ళి చేసుకొని అటు నుంచి అటే సిటీకి వెళ్ళిపోదాం.
ఆ, సరేరా, కానీ నాకు ఫుల్ భయం అవుతుందిరా.
ఏం కాదే పిచ్చిదానా, భయపడకు, నీకు నేనున్నా.
సరేరా మరి.
నేను ఫోన్ చేస్తే సప్న, ఫోన్ దగ్గరనే పెట్టుకో. ఫోన్ రాగానే బయటికి వెళ్ళు, ఇక అటు నుంచి అటే వెళ్ళిపోదాం.
ఆ, సరేరా. దోస్తులు చూసిర్రా మన video ఎట్లున్నదిలా? అయితే సీను సప్నలు లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. మరి తర్వాత ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు, మన video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన video ఎట్లున్నదో తప్పకుండా కామెంట్ చేయండి. దోస్తులు, మన వీడియోలకు వ్యూస్ లైకులు ఎక్కువ వత్తలేవు. మీరు లైక్ కొట్టుర్రి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయర్రి. మీరు షేర్ చేస్తేనే కదా మా మన వీడియోస్ అనేటివి ముందుకు పోయి మీలాంటి ఇంకెంతో మందికి చూపిస్తాయి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని.